నమస్కారం గురుగారు, మాకు ఒక సందేహం గురుగారు. నా సందేహం ఏంటంటే గురుగారు, నేను మాలేసేటప్పుడు నా ఫ్రెండ్ స్వామి కూడా మాలేస్తామన్నారు. కొన్ని కారణాల వల్ల ఆ స్వామి ఆగిపోయాడు, నేను వేసా. ఆ స్వామి తర్వాత మాలేసిన తర్వాత ఆ స్వామిని అడిగా. ఆ స్వామి ఏమన్నాడు, నేను పనిచేసే కాడ మా సార్లు బూట్లు వేసుకోమంటున్నారు, యూనిఫామ్ వేసుకోమంటున్నారు, ఫలానా ఫలానా అని చెప్పి ఆ స్వామిని ఇబ్బంది పెట్టేశారు. భక్తి ముఖ్యమా లేదా డ్యూటీ ముఖ్యమా స్వామి? శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మీరు చాలా మంచి క్వశ్చన్. ప్రపంచం భక్తుల్లో, సామాన్య భక్తుల్లో ఉన్న మదిలో మెదిలే సమస్యనే మీరు మమ్మల్ని అడిగారు. ఇలాంటి కంపెనీలు కానీ, కొన్ని కొన్ని సెక్టారు సెక్యూరిటీ కంపెనీస్ కానీ, యాజమాన్యాలు కానీ ఇలాగ డ్యూటీలకి యూనిఫార్మ్ వేసుకురమ్మని భక్తి పరుల్ని, దీక్షాపరుల్ని, సామాన్యుల్ని కోరుతున్నారు. అలాగే బూట్లు కూడా వేసుకురమ్మని చెప్పి కోరుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో అలాంటి పెద్దలు దగ్గర మేము సామాన్యులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళే వీళ్ళు భక్తిలో ఉన్నారు అని గ్రహించి వారికి యూనిఫారం, బూట్లు ఈ నలభై రోజులు వద్దని చెప్పేసి మా యొక్క సామాన్యుల మనవి చేసుకుంటున్నాం స్వామి. కానీ కొంతమంది తెలియని తెలియని మూర్ఖులు ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాం, ఇక్కడ డ్యూటీ కాదు స్వామి, భక్తే ముఖ్యం. ప్రపంచం ఇవాళ శాంతియుతంగా నడుస్తుంది అనుకుంటాకి ఇలాంటి సామాన్యులు భక్తి గురించి తెలుసుకోబట్టి ఏదన్నా విపత్తు వస్తుంది, కుల విపత్తు వస్తుంది, మత విపత్తు వస్తుంది, న్యాయం ధర్మం విపత్తులు వస్తాయి. వచ్చినప్పుడు ప్రజా పోరాటాన్ని ఏ మిలిటరీ శక్తి అడ్డుకుంటుంది, ఏ రాజకీయ నాయకులు అడ్డుకుంటారు, ఏ వ్యవస్థలు అడ్డుకుంటాయి? ఆపటం ఎవరి తరం మానవ సాధ్యం అయిద్దా స్వామి? ఇలాంటి మానవ సాధ్యం కాని అసాధ్యాన్ని సుసాధ్యం చేయటానికే ప్రతి ఒక్క సామాన్యుడు మాల వేసి భక్తి విత్తనాలు ప్రతి ఒక్కరిలోనూ నాటుతున్నారు స్వామి. అలాగే మా గురువు స్వాములు కూడా అలాగే చెప్పారు. దాన్ని అనుసరించి మేము ఎంతో సామాన్యమైన పూట గడవని పరిస్థితులైనా సరే ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసం వచ్చినప్పుడు, ఆ సీజన్లు వచ్చినప్పుడు మేము భక్తి మార్గాన్ని ఇంకో పది మందికి చూపించి ఇంకొక పది మంది ఇంకొక పది మంది ఇవాళ అయ్యప్పలే కావచ్చు, గోవిందమాలే కావచ్చు, శివమాలే కావచ్చు, భవానీమాలే కావచ్చు, యేసు ప్రభు మాలే కావచ్చు, అల్లాకి నమాజ్ చేసేవాళ్ళు కావచ్చు, నియమాలు పట్టి పటిష్టంగా పాటిస్తున్నారు కాబట్టి ప్రపంచం శాంతియుతంగా ముందుకు వెళుతుంది స్వామి. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యాజమాన్యం దీన్ని గమనించాలి. యూనిఫారం ముఖ్యం కాదు, బూట్లు ముఖ్యం కాదు. ఒక్కొక్క సామాన్యుడు, సామాన్య పౌరుడు దేశ శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసమే ఈ దీక్షను చేపడుతున్నాడు. తర్వాతే కుటుంబం, ఫ్యామిలీ. మీరు కూడా దీక్షను చేపడితే ఈ దీక్షలో ఉన్న గొప్పతనం ఏంటో ఈ యొక్క యాజమాన్య యజమానులకి, యాజమాన్యానికి కూడా తెలుస్తుంది స్వామి. ఎప్పుడు కూడా సామాన్యులను ఇబ్బంది పెట్టబాకండి స్వామి. ఈ నలభై ఒక్క రోజు దీక్ష అన్నాను, దీక్ష చేసే ప్రతి ఒక్కరిని గౌరవించండి, వారిని ఎంకరేజ్ చేయండి, భక్తిని పెంచండి, ప్రపంచ శాంతిని కోరండి, రాష్ట్ర శాంతిని కోరండి, గ్రామ శాంతిని కోరండి. అప్పుడే మనం పచ్చగా ఉంటాం. ఏ గొడవలు, ఏ ఇబ్బందులు, ఏ లోటు లేకోకుండా ముందుకు సాగుతాం. ధర్మో రక్షిత రక్షిత, సర్వే జనా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.